Hi అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో సేమియా పాయసంని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పొద్దున్న చేసినా సరే సాయంత్రం వరకు అస్సలు చిక్కబడకుండా పొద్దున ఎలా చేసామో సాయంత్రం వరకు కూడా అలాగే ఉండేలాగా సేమియా పాయసం చూపిస్తానండి. పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతల్ని ఫాలో అవ్వండి. సాయంత్రం వరకు కూడా సేమియా పాయసం అస్సలు గట్టిపడదు. ప్రసాదంకి కూడా చాలా సింపుల్గా ఈ పాయసంని చేసుకోవచ్చు. ముందుగా కడాయిని పెట్టుకొని స్టవ్ మీద 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక 20 వరకు జీడిపప్పులను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అదే నెయ్యిలో ఒక కప్పు వరకు సేమియాను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో 4 to 5 minutes వరకు కూడా బాగా వేయించుకోవాలి. సేమియా బాగా వేగిన తర్వాత ఈ సేమియాని పక్కకు తీసేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉండేటువంటి గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పు వరకు పాలు కూడా తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో తీసుకోవాలి. 3.5 కప్పుల వరకు పాలు తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2-3 పొంగులు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పాలు బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని సేమియాలు కూడా వేసేసుకొని 3 to 4 minutes ఉడికించుకుంటే సరిపోతుందండి. మనకి సేమియా అనేది ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగానే ఉడికిపోతుంది. 3 to 4 minutes ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడే ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు షుగర్ని కూడా వేసుకోవాలి. షుగర్ మైల్డ్గా తినేవాళ్ళు 1.25 వేసుకుంటే సరిపోతుందండి. 3-4 మినిట్స్ తర్వాత షుగర్ బాగా కరిగిన తర్వాత సేమియా బాగా ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసుకున్న కిస్మిస్ జీడిపప్పు కూడా వేసేసి మరొక పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, కమ్మటి నోరూరించే సేమియా పాయసం రెడీ అయిపోయింది. మీరు పొద్దున ఎలా అయితే చేశారో సాయంత్రం వరకు కూడా ఇదే విధంగా ఉంటుందండి. అస్సలు గట్టిపడదు, చాలా బాగుంటుంది. మీరు ప్రసాదంగా చేసుకోవాలనుకున్నా సరే 10 నిమిషాల్లో మీరు ఈ సేమియా పాయసంని రెడీ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీకు కూడా నచ్చితే మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.